బిజెపి ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు మల్లారపు రవిప్రసాద్ జన్మదిన వేడుకలు ఆ పార్టీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్కు బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులతో రవిప్రసాద్ మరెన్నో జన్మదినాలు సంపూర్ణ ఆరోగ్యంతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, దేశు నాగేశ్వరరావు, రాజశేఖర్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, దీపక్ యాదవ్, పురోహితుడు సురేష్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్ గారికి జన్మదినం సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేశాము. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, అలాగే కార్యకర్త స్థాయి నుంచి భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ ఈరోజు జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శిగా ఉన్నారు. ఆయన నిబద్ధతగా పనిచేస్తారు. ఏ పని అప్పగించినా ఆ పనిని సంపూర్ణంగా చేస్తూ క్రమశిక్షణతో ఉంటారు మల్లారపు రవిప్రసాద్.
ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి అయినటువంటి మల్లారపు రవిప్రకాష్ యొక్క పుట్టినరోజులు ఇక్కడ ఘనంగా జరుపుకున్నాం. ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని భగవంతుని కుటుంబ ఆశీ వెంకటేశ్వర స్వామి భగవంతుని ఆశీస్సులు వాళ్ళకి వారి కుటుంబాలకి ఇవ్వాలని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఇంకా ఎన్నెన్నో పదవులు అలంకరించాలని ఈ యొక్క బాధ్యతను ఆయన కరెక్ట్గా నెరవేర్తిస్తారు. ఆయన ఇంకా పదవులు తీసుకోవాలని ఆశిస్తూ.
కార్యకర్తలు, నాయకులు నాకు వచ్చి సన్మాన కార్యక్రమాలు చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. గుండాల గోపీనాథ్ గారు మరియు ఇంకా చాలామంది కార్యకర్తలు వచ్చి జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా మన సుబ్రహ్మణ్య యాదవ్ గారు రాష్ట్ర కమిటీలో ఉన్నారు, వాళ్ళు కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. మీరందరి కృతజ్ఞతలతో పార్టీలో నిబద్ధతతో నేను పనిచేస్తానని ప్రజలందరికీ శుభాకాంక్షలు మాకు తరపున చెప్పిన వాళ్ళందరికీ.